నేను ఒక రై ఒక ఎకరా పూల చెట్లు పెట్టుకున్నాను సార్. ఆ ఉపాధి హామీ కింద CHANDRABABU నాయుడు గెలిస్తేనే జాస్మిన్కి ఇస్తారంటే వెంటనే ముందుగానే వెళ్ళిపోయి ఎక్కించి శాంక్షన్ చేయించుకున్నాను. నేను వచ్చేసి నలభై వేల రూపాయలు ఎరువు, నలభై వేల రూపాయలు మొక్కలు కొనుక్కొచ్చుకొని నాటుకున్నాను నేను. వాళ్ళు గవర్నమెంట్ ఏమో నలభై వేలు నలభై తొమ్మిది వేలు అకౌంట్లోకి కొట్టినారు ఒకసారి, లేబర్ కింద ఒక యాభై వేలు కొట్టినారు. మళ్ళీ ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది మేము నాటి. ఈ పూల తోట కూడా ఒక ఒకటిన్నర లక్ష రెండు లక్షల దాకా వచ్చేసింది పెట్టుబడి ఏమో, ఆదాయం వచ్చింది. మళ్ళీ మనకు ఈ పెట్టుబడి మళ్ళీ ఒక యాభై వేలు పోయిందనమాట కూలోళ్ళకు, ఒకటిన్నర మిగిలింటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అంత వాతావరణం బాగాలేక ఎర్రమగ్గ ఎక్కువ పడుతుంది సార్ ఇప్పుడు. దానికి మందుల కోసము మేము ఎన్ని మందులు కొన్నా కంట్రోల్ కావాలి ఈ టైంలో.
అధికారులు ఎవరైనా వస్తాండ్రనా ఇటుకి?
ఎవరు వస్తుంటారు సార్, ఆఫీసర్లు ఏమో వస్తుంటారు, చూసుకొని పోతుంటారు. మందులు వాళ్ళు మందుల షాపులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఇస్తారు, ఏదో వేరే వేరే మందు ఇస్తారు, ఒకసారి పట్టుకుంటారు, ఒకసారి పట్టుకోరు మొగ్గలకు.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మన బుక్కరాయసముద్రం మండలం మండలంలో పండ్ల తోటలు వేసుకునే రైతులకు శుభవార్త, మంచి అవకాశము. ప్రతి ఒక్క రైతు కూడా ఏదైతే ప్రభుత్వము చేపట్టే పథకాలను సద్వినియోగం చేసుకుంటుందో వారి యొక్క ఆర్థిక స్థితిగతులు అయితేనేమి, వారి యొక్క కుటుంబం మంచిగా ఉంటూ వారి పిల్లల్ని చదివించుకునే దాంట్లో కూడా బాగా అభివృద్ధి పథంలో నడుస్తాయి. మన మండలంలో ఇప్పటి వరకు నలభై మంది రైతులు ఎనభై ఐదు ఎకరాలకు ఎనభై ఐదు ఎకరాలకు దరఖాస్తు చేసుకున్నారు. వారందరూ కూడా వివిధ రకాలైన పండ్ల మొక్కలు, అదేవిధంగా జాస్మిన్ జాస్మిన్ అంటే మల్లెపూలు సాగు, అదేవిధంగా మ్యాంగో, స్వీట్ ఆరెంజ్ అప్లికేషన్ ఇప్పటివరకు రావడం జరిగింది. ఎనభై ఐదు ఎకరాలకు నలభై మంది రైతులు. మిగిలిన వారు అందరూ కూడా మన బుక్కరాయ సముద్రము, అదేవిధంగా మన అనంతపురం జిల్లానే హార్టికల్చర్ హబ్గా చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారి యొక్క ఉద్దేశము. మా గౌరవ జిల్లా కలెక్టర్ సార్ యొక్క ఆదేశాలు కూడా ప్రతి ఒక్క సమావేశంలో లక్ష్యాలను నిర్దేశిస్తూ ఈ హార్టికల్చర్స్ను ఉపయోగించినట్లయితే రైతులు బాగుంటాయి, మంచి పంట దిగుబడి తీసుకున్నట్లయితే వాటి వలన వారి యొక్క కుటుంబాలు బాగుపడతాయని చెప్పి మాకు ప్రతి దిశానిర్దేశాలు చేస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు వారు బండారు శ్రావణశ్రీ మేడం గారు కూడా ప్రతి ఒక్క సమావేశంలో ఉపాధి హామీకి సంబంధించిన పనులు అయితేనేమి, హార్టికల్చర్కి సంబంధించిన రైతుల దరఖాస్తులను అయితేనేమి, ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా దరఖాస్తు చేసుకొని ఈ యొక్క ప్రభుత్వం అందించే సహాయ సహకారాలను సద్వినియోగం చేసుకోవాలి చేసుకొని వారి యొక్క కుటుంబాలు బాగుపడాలని చెప్పి ప్రతి ఒక్క సమావేశాల్లో దిశానిర్దేశం చేస్తున్నారు. మన మండలంలో, బుక్కరాయ సముద్ర మండలంలో ప్రతి ఒక్క రైతు కూడా ఆసక్తి కలిగిన రైతులు ఎవరైతే అర్హత కలిగిన ఉన్నారో ఐదు ఎకరాల లోపు వారు, చిన్నకారు సన్నకారు రైతులందరూ కూడా ఈ యొక్క హార్టికల్చర్ పంటలను వేసుకొని వారి యొక్క కుటుంబాలను బాగుపరుచుకుంటారని మండల ప్రజా పరిషత్ తరఫున తెలియజేస్తున్నాం.